హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొందరికి వయసు పడుతున్న కొద్దీ ఇంకా ఇంకా ఆడాలని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవానికి కొందరు చివరి ఏజ్లో కూడా అద్భుతంగా ఆడిన ఆటగాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాస్తవానికి రోహిత్ శర్మ విషయంలో అటువంటి జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం ట్వంటీ ఇయర్స్కే మరి అంతర్జాతీయ క్రికెట్ అరంగేట్రం రోహిత్ శర్మ ఇప్పుడు కనీసం రికార్డులో రికార్డులు కొల్లగొడుతూ ముందుకు పోతున్నాడు. వాస్తవానికి కోహ్లీ కంటే ముందు వచ్చినట్టు మన రోహిత్ శర్మ వాస్తవానికి కోహ్లీ కంటే ఒక మెట్టు పైనే ఉండాలి. ఎందుకంటే అంత టాలెంట్ ఆటగాడు. అయితే తనకు మరి ఆరు సంవత్సరాలు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు మరి పడుతూ లేస్తూ సాగినటువంటి అంతర్జాతీయ క్రికెట్లో ఒక్కసారిగా తను ఓపెనర్గా వచ్చిన తర్వాత ఏకంగా అనేక రికార్డులు కొల్లగొట్టి ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. అయితే మరి ఎనిమిది సంవత్సరాల పరిధిలోనే, అంటే ముప్పై ఏళ్ళ తర్వాత మనోడు ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల పరిధిలోనే కేవలం మరి ముప్పై సెంచరీలు కొట్టాడంటే తన యొక్క ఆడతీరు ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు. ముప్పై సంవత్సరాల తర్వాతనే మనోడు మరి ఇప్పటికి ముప్పై నాలుగు సెంచరీలు ఉన్నప్పటికీ ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాతనే మనోడు ముప్పై సెంచరీలు కొట్టడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఇటు టీ ట్వంటీలో కావచ్చు, అదేవిధంగా వన్డేలో కావచ్చు, అదేవిధంగా టెస్ట్లో కావచ్చు, ఈ మూడు ఫార్మాట్లు కలిపి మనోడు మరి ముప్పై సంవత్సరాల పైన తర్వాత మరి ముప్పై సెంచరీలు కొట్టడం మామూలు విషయం కాదని చెప్తున్నారు. ఇప్పుడు ఈ యొక్క విషయం మరి సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్ మారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎనిమిది సంవత్సరాల వ్యవధిలోనే మరి ముప్పై సెంచరీలు కొట్టడం మామూలు విషయం కాదు. ఏ ఆటగాడు కూడా ఇది సాధ్యం కాదు. అది కేవలం రోహిత్ శర్మగా సాధ్యం చెప్తున్నాడు. అయితే రెండు వేల పద్దెనిమిది వరల్డ్ కప్లో అసలు ఎవరికి అందని అందని రికార్డు ఒక ఎడిషన్లో, ఒక వరల్డ్ కప్ ఎడిషన్లో వరుసగా ఐదు సెంచరీలు కొట్టి రికార్డు సృష్టించాడు మన రోహిత్ శర్మ. తర్వాత రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో కూడా కెప్టెన్ హోదాలో అటాకింగ్ ఆటతోటి తను వచ్చినటువంటి స్టార్టింగ్లో మంచి స్టార్టింగ్ ఇచ్చినప్పటికీ వెనుకొచ్చిన ఆటగాళ్ళు కూడా దాన్ని పుట్టుకో పట్టుకొని అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా తనకే సాధారణ రీతిలో అదరగొట్టే మన రోహిత్ శర్మ, హిట్ మ్యాన్ రోహిత్ శర్మ వాస్తవానికి ఒక మంచి పరిపూర్ణమైన ఆటగాడుగా మనం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదేమైనా కూడా తన యొక్క ఆట ఇన్నింగ్స్ అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఉండి ఇంకా మంచిగా ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.